నమస్కారం గురుగారు.
నమస్కారం మా ఝాన్సీ రాణి.
గురుగారు, జనరల్గా అమావాస్య అంటేనే కొంతమంది మన మెయిన్గా మన సౌత్ ఇండియాలో భయపడతారు.
హ్మ్. హ్మ్.
కానీ తమిళనాడులో వాటిలో మంచిగా సెలబ్రేట్ చేసుకుంటారు.
అవును.
అమావాస్య రోజే పూజలు అలా చేస్తారు.
ఎగ్జాక్ట్‌లీ. హ్మ్.
అందులో ఇప్పుడు జ్యేష్ఠ అమావాస్య వస్తుంది. అది మోస్ట్ పవర్ఫుల్ అని విన్నాను గురుగారు.
హ్మ్.
మరి ఆ అమావాస్యకి మనం చేయాల్సినవి ఏంటి అంటే, ఆ టైంలో ఏ విధంగా పూజిస్తే మనకు నరదృష్టి కానీ ఇలాంటివి ఏమైనా పోతాయి అనే దాని గురించి క్లియర్గా విశ్లేషించండి గురుగారు.
డెఫినెట్‌గా అమ్మా. ఇప్పుడు అమావాస్య అంటేనే అందరూ చీకటి.
హ్మ్.
చీకటిగుంటే భయం ఆటోమేటిక్‌గా వస్తది కదా!
హ్మ్.
అంటే ఇగ్నోరెన్స్‌కి సింబల్ చీకటి.
ఓకే.
అజ్ఞానతిమిరాంధస్య జ్ఞానాంజన శలాకయ చక్షురున్మీలితంయేన తస్మై శ్రీ గురవే నమః.
ఓకే.
అంటే అజ్ఞానం చాలా ఆహ్, ఇదనమాట. అజ్ఞానతిమిరాంధస్య జ్ఞానాంజన శలాక కత్తి పెట్టి నరకాల దాన్ని.
హ్మ్.
ఏ అట్లా ఈ అమావాస్య అనేది చీకటిగా ఉంది కాబట్టి మనం భయపడతాం. తమిళనాడు మనకి రివర్స్ ఇదనమాట. మనం కూడా మద్రాసీలమే. మనం కూడా మెడ్ క్యాపిటల్ మనది మద్రాసే. కాకపోతే అక్కడ ప సాంప్రదాయం ఏంటంటే అమావాస్య రోజు నుంచి స్టార్ట్ అవుతుంది కాబట్టి, అందుకని అమావాస్యని పవిత్ర దినంగా వాళ్ళు తీసుకుంటారు.
ఓకే. Okay.
So, it difference ఆహ్, ఆహ్, క్యాలెండర్స్ డిఫరెన్స్ అనమాట.
హుహు.
Theories different.
Okay.
అయితే అమావాస్య శాస్త్రం ఒకటే ఎవరు చెప్పినా.
అయితే రెండు కరెక్టే. అక్కడ వాళ్ళు పూజించడం, ఇక్కడ మనం భయపడడం రెండు క ఓకే.
ఆ! ఆ! అవును. భయపడడం రెండు కరెక్టే. అయితే ఇద్దరిది కామన్‌గా ఏం చెప్పారు? ప్రేతాత్మలుంటాయి. చచ్చిపోయిన వాళ్ళకి దినాలు, ధర్మాలు, దశదిన కర్మలు, ఇవి ఆ కర్మలు, పిండాలు పెట్టడాలు ఇవన్నీ అమావాస్య రోజునే చేయాలని వాళ్ళైనా, మనమైనా చేస్తాం.
ఓకే.
మరి ఆహ్, అది మంచిదే అన్నప్పుడు వాళ్ళు అక్కడ అమావాస్య రోజున పిండ ప్రదానం చేయకుండా పౌర్ణమి రోజున చేయొచ్చు కదా! చేయరు అలాగా.
హ్మ్. అవును.
అమావాస్య రోజునే చేస్తారు.
Okay.
కాబట్టి కామన్ అనమాట.
ఓకే.
ఇప్పుడు అమావాస్య రోజున పుట్టినటువంటి ఆడపిల్ల మహాలక్ష్మి అయిపోద్ది.
ఓకే.
హ్మ్. చాలా మందిని మనం చూస్తే అమావాస్య రోజున మా గురువుగారైనటువంటి సీఎం జయలలిత అమావాస్య రోజున పుట్టింది.
Okay.
మేము మెడ్రాస్‌లో ఐఐటీలో చదువుకుంటున్నప్పుడు ఆమె మా కాన్ఫరెన్సెస్‌కొచ్చేది.
Okay.
కాలేజీకి ఐఐటీ కాబట్టి, ఆమె సీఎం కాబట్టి మమ్మల్ని తీసుకెళ్ళేది, స్టూడెంట్స్‌ని ఎంకరేజ్ చేసేది. తీసుకెళ్ళి చక్కగా పాయిస్ గార్డెన్‌లో ఆవిడ ఇంటికి పుస్తకాలు ఇచ్చేది. ఆమె విగరస్ రీడర్ అనమాట. సో, ఆమె మూలా నక్షత్రం అమావాస్య రోజున పుట్టింది.
ఓకే.
అందువలన అమ్మవారు సాక్షాత్తు మహాలక్ష్మి తల్లే అమావాస్య రోజున పుట్టింది.
ఓకే.
కాబట్టి ఈ ఈ రోజున ఏంటంటే కాకపోతే ఏంటంటే ప్రేతాత్మలు అవన్నీ చచ్చిపోయినోళ్ళు అమావాస్య రోజున పుట్టినటువంటి వాళ్ళు మొన్న నేను చూశాను. అమావాస్య రోజున పుడితే ఇంకా వాళ్ళకి మోక్షం అదే దాన్నేమంటారు జన్మ ఉండదు అని.
ఆ!
ఎవరో బె ఎవరో చెప్తున్నారు. సర్లే అనుకున్నా.
<chuckles>
అమావాస్య రోజున పుడితే ఏమిటంటే బలం ఎక్కువ ఉంటుంది.
హ్మ్.
ప్రేతాత్మలుగా మారతారు.
ఓకే.
చనిపోతే. అమావాస్య రోజున చనిపోతే.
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 ఓకే.
పుడితే మంచిది.
పుడితే మంచిది. ఓకే.
అందుకని భయ అది ఆ ప్రేతాత్మలను ఆకర్షించే గుణం ఆ రోజు ఉంటుందన్నమాట. చీకటి కదా!
హ్మ్. అవును. అవును.
ఈ దెయ్యాలు, భూతాలంటే ఏంటి? చీకట్లో ఉంటాయి అవి.
అవును గురుగారు.
దేవతలు మంచి అన్నీ వెలుగులో ఉంటాయి.
అవును.
దొంగ పనులు ఎక్కడ ఎక్కడ చేస్తాం?
చీకట్ల.
చీకట్లో చేస్తాం.
పగలు మంచి పనులు అందరూ చూసేలా రాయల్‌గా చేస్తాం.
ఆ!
అంతే సీక్రెట్ అంతే.
<chuckles>
అయితే ఆ ఎనర్జీని ఈ రోజున ఏంటంటే ఎవరైతే ఎప్పుడైతే చచ్చిపోయారో మన పూర్వీకులు కానీ, వీళ్ళు కానీ వాళ్ళకి అమావాస్య తిథి రోజునే అపర్ణ వేళలో అంటే మధ్యాహ్నం పన్నెండు గంటలకి మనం పెడతాం.
ఓకే.
ఏంటది? ఆహ్, పిండాలు.
పిండాలు.
ఆహ్, వాళ్ళకేమైతే ఇష్ట పదార్థాలున్నాయి. తెలంగాణలో అయితే ఆహ్, మందు తర్వాత వాళ్ళకి ఏమి హ్యాబిట్స్ ఉంటాయి అన్ని అన్నీ పెట్టేస్తారు.
వాళ్ళకేమి నచ్చిన ఆ! వాళ్ళకి నచ్చిన ఫుడ్డంతా.
ఆంధ్రాలో అలా పెట్టకుండా మన వాళ్ళేం చేస్తారంటే కూరగాయలు అలా పెడతారు. కొంతమంది ఇప్పుడు కూడా ఆ కల్చర్ వచ్చేసింది.
హ్మ్.
ఇకపోతే ఈ అమావాస్య రోజున మెయిన్‌గా మనకి ఏంటంటే మంత్రశాస్త్రంలో టాప్ ఇది.
ఓకే.
ఎలా అంటే ఆదివారం అమావాస్య వచ్చిందనుకో సూపర్బ్ మంత్రగాళ్ళకి.
ఆ!
నేను కూడా చిన్నప్పుడు మా గురువుగారు పురాణపండ రాధాకృష్ణమూర్తి గారి దగ్గర ఇప్పుడున్న గరికపాటి నరసింహారావు గారు వాళ్ళందరూ వచ్చేవారు. భారతీ తీర్థ స్వాములు వారు మా మా శంకర మఠానికి వచ్చేవారు రాజమండ్రి. అలా అప్పటి నుంచి ఉన్నాం కాబట్టి మా మంత్రశాస్త్రంలో రామలింగ సిద్ధాంతి అని ఉండేవాడు మాకు రాజమండ్రిలో. జ్ఞాని జైల్ సింగ్‌నే రాష్ట్రపతినే తీసుకొచ్చాడు రాజమండ్రికి. నా ఆదికవి నన్నయ్య మా ఊరాడైనా ఆయన్ని విగ్రహం పెట్టించాడు. వాళ్ళంతా ఏం చేసేవారు, అమావాస్య సాధనలు చేసేవారు. అలాగే ప్ర- ఆనంద్ మార్గ్ ప్రభాత్ రంజన్ సర్కార్ గారు అమావాస్య కాపాలిక సాధన వాళ్ళు ఇప్పుడు వాళ్ళ ఆచార్యులంతా కూడా అవధూతలంతా చేస్తారు.
ఓకే.
అసలు ఇదేంట్రా అని నేను వెళ్ళేవాడిని అనమాట. అంటే పూజ మంత్రశాస్త్రంలో ఆదివారము అమావాస్య సూపర్ బొమ్మ.
<giggles> ఓకే. అవును.
మనకు నచ్చిన దేవతలకు మనం చేసుకోవచ్చు.
ఓకే.
విష్ణుమూర్తికైనా చేసుకోవచ్చు, లక్ష్మీదేవికైనా చేసుకోవచ్చు, కాళిక, అలా ఏ దేవతలు కాదు.
హ్మ్.
సినిమాల్లో చూపించినట్టు సీరియల్లో చూపించినట్టు అమావాస్యను అలా చూపించి దాన్ని ఏమంటారు, కా ఏదో క్షుద్ర శక్తులకు చేస్తున్నట్టు ఇలా చూపించడం వల్ల ఆ భయం పుట్టించారు.
ఓకే. ఓకే. ఓకే.
ఇప్పుడు ఏడుపాయల దుర్గమ్మ ఉంది. అమావాస్య రోజున ఒకప్పుడు ఎలా ఉండేదంటే అమావాస్య రోజున వెళితే షాపులన్నీ కట్టి పడేసేవారు. ఇప్పుడు అన్నీ తెరిచి ఉంచుతున్నారు, బిజినెస్ జరుగుతుంది కాబట్టి.
హ్మ్. <chuckles> అవును.
అలాగే ప్రయాణాలు చేసేవారు కాదు. ఆదివారం అమావాస్య రోజున మనం పూజ చేస్తే కొన్ని దుష్ట శక్తులు పోతాయి.
ఓకే.
ఆదివారం నాడు అమావాస్య రోజున తెల్ల జిల్లేడు వేరుని కొన్ని నియమాలు ఉంటాయి. తూర్పు వైపున అది ప ఆహ్, వేరొస్తుంది, ఉత్తరం వైపు తిరిగి కూర్చోవాలి. ఇలా కొన్ని రూల్స్ ఉంటాయి మంత్రశాస్త్రంలో.
ఓకే.
దాన్ని తీసి జిల్లేడు వినాయకుడు, తెల్ల జిల్లేడు వినాయకుడు అని తయారు చేస్తారు కదా, అది చేస్తే దానికి పూజ చేసుకుంటే మంచి ఫలితాలు వస్తాయి.
ఓకే. <chuckles> ఓకే.
అలాగే మంగళవారం అమావాస్య కూడా వస్తుంది.
అవును.
ఇది అప్పుల బాధలు ఉన్నటువంటి వాళ్ళు ఆ రోజు పూజ చేసుకోవాలి సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని.
ఓకే.
గురువారం అమావాస్య వస్తుంది. గురు చరిత్రలో శ్రీపాద వల్లభులు నరసింహ సరస్వతి స్వాముల వారు క్లియర్గా చెప్పారనమాట.
ఓకే.
గాణగాపురం దత్తాత్రేయ స్వాముల వారు గురువారం అమావాస్య రోజునప్పుడు ఆయన ఆదేశించాడు దేవతల్ని, ఋషుల్ని, మానవుల్ని, మొత్తం సమస్త సృష్టిని ఆదేశించి గురువారం అమావాస్య వచ్చినప్పుడు గాణగాపురం వచ్చి భీమా అమరజా నది సంగమంలో స్నానం చేయమని చెప్పాడు.
ఓకే.
విశేషమైన ఫలితం వస్తుందని.
ఓకే.
అందుకని ఇప్పుడు కూడా దగ్గర దగ్గరగా లక్ష మంది జనం పైగా గాణగాపురం కిక్కిరిసిపోద్ది ఆ రోజు. మహారాష్ట్ర నుంచి, కర్ణాటక నుంచి తెలుగు ప్రజలు అందరూ వెళ్ళి అష్టతీర్థాలు. అప్పుడేమో ఆ టైంలోనేమో కొన్ని ఆహ్, తీర్థాలలో ఆహ్, రేవులుంటాయి గదా! అష్ట తీర్థాలంటే ఒక్కొక్క ఘాట్ అనమాట. ఆ ఘాట్‌లో తక్కువ నీళ్లుంటాయి. ఆ నీటిలో మురుకుగా ఉన్నా సరే జనం స్నానాలు చేస్తారు. కొన్ని చోట్ల పందులు తాగుతా ఉంటాయి. అయినా కూడా చేస్తారు. అంటే అంత భక్తి.
ఓకే.
సాక్షాత్తు దత్తాత్రేయుడే మనకి ఇచ్చేశారు.
ఓకే.
అలాగే శనివారం అమావాస్య ఉంది మంత్రశాస్త్రంలో.
ఓకే.
ఈ శనివారం అమావాస్య రోజున ఒక కుండను తీసుకొని, ఆ కుండలో ఆహ్, ఒక విగ్రహాన్ని నీ ఇష్టదైవాన్ని లక్ష్మీ నరసింహస్వామి వారిని తీసుకొని, అందులో తొమ్మిది రకాల ఫలిత ఫలాలు, తొమ్మిది రకాల జాకెట్ ముక్కలు, తొమ్మిది రకాల ఐదు రకాల పుష్పాలు, ఐదు రకాల ఇలా చ- చెప్తారు. చెప్పి అవన్నీ తీసుకొని ఆహ్, ఒక రావి చెట్టు ఊరు బయట చిన్న ఊర్లో మధ్యలో త- అర్ధరాత్రి పత్తి తంతరు మనల్ని. అందుకని ఊరు బయట ఉన్నటువంటి రావి చెట్టు దగ్గరికి వెళ్ళి నడుములోతు గొయ్య తవ్వి దాంట్లో అందులో పూజ చేసి అది కప్పెట్టేసి వెనక్కి తిరిగి చూడకుండా వచ్చేసి ఇంటికొచ్చి స్నానం చేసి దీపారాధన చేసి పడుకోమన్నారు.
<giggles> ఓకే. ఓకే.
శనివారం అమావాస్యన. ఇలా మంచిగా చెప్పారు.
ఓకే.
వీళ్ళేం చేస్తున్నారంటే ఈ చేతబళ్ళ బ్యా- ఆ!
భయపెట్టేస్తున్నారు.
చేతబళ్ళ బ్యాచ్‌గాళ్ళు ఈ ఆళ్ళకేం రావు.
హ్మ్.
చేతబడులు చేయడం ఎవడికి రాదు. బిల్డప్‌లు ఇస్తారు అంతే. మంత్రశాస్త్రం మాకు తెలుసు, తంత్రశాస్త్రం తెలుసని బిల్డప్‌లు ఇస్తారు. క్షుద్ర శక్తులని. ముందు భయపెట్టడానికి పనికొస్తారు ఈ వెధవలంతా.
హ్మ్.
సో, వాళ్ళు అలా ఉండడం వల్ల అమావాస్యను మనం చెడ్డగా అనుకుంటున్నాం. కాదు. ఇక నుంచి మనం అమావాస్య రోజున చేస్తే స్పెషల్ శక్తులొస్తాయి మనకి.
ఓకే. ఓకే. గురుగారు ఆహ్, అమావాస్య రోజు మామూలుగా మనకి వాహన ప్రమాదాలు జరగకుండా ఉండాలంటే ప్రతి అమావాస్యకి ప్రతి నెల ఆహ్, నిమ్మకాయ పెట్టి తొక్కిస్తే గనక ఆ ప్రమాదం నుంచి నివారణ పొందొచ్చు అని అంటుంటారు గురుగారు.
హ్మ్. అవును. ఎ- ఎగ్జాక్ట్‌లీ. ఎగ్జాక్ట్‌లీ. నువ్వు తెలివైన దానివి.
<chuckles>
ఎప్పుడైనా సరే నిమ్మకాయకిను, గుమ్మడికాయలకి ఉన్న ఫలితం ఏమిటంటే ఆహ్, గుమ్మడికాయని కూష్మాండ అంటాం.
ఓకే. హ్మ్.
కూష్మాండ అంటే ఏంటి? అది యజమాని యొక్క క్షేమాన్ని కోరుతుంది.
ఓకే.
మనకున్న నరదృష్టి, నరగోల ఇదంతా కూడా అందులోకి వెళ్ళిపోద్ది.
హ్మ్.
ఆహ్, ఆ గుమ్మడికాయని ఇలాగా కట్ చేసి మనం హారతి కూడా ఇస్తాము.
అవును. అవును గురుగారు.
ఏ అందులో కూ- కూష్మాండ హారతి అంటాము. ఆహ్, అందులో ఆ యొక్క నరఘోష వీటిలికి ఆ గుమ్మడికాయకి ఎలాగైతే పూజ చేస్తామో, పూజ చేసి ఆ దిష్టి తీసి ఆ గుమ్మానికి కట్టుకుంటే అమావాస్య రోజున నరదృష్టి పోతుంది. అలాగే నిమ్మకాయ నువ్వన్నట్టుగా వాహన ప్రమాదాలవి జరగవు. నింబు ఫలం అంటాం. దేవతా ఫలం అది.
హ్మ్. ఓకే.
కాబట్టి ఆహ్, ఆహ్, ఆ విధంగా నిమ్మకాయల్ని, ఎండుమిరపకాయల్ని, పచ్చిమిరపకాయల్ని, తెల్ల జీడుల్ని, నల్ల జీడుల్ని, ఆ తర్వాత ఆహ్, గుమ్మడికాయల్ని, స్పటికని, ఎర్రని గుడ్డని ఇలా మనకేవి దొరుకుతాయి అవి అమావాస్య రోజున పూజ చేసి మన గుమ్మానికి కనుక కట్టుకున్నట్లయితే ఇంటి ముందు బయట మనకి ఆ యొక్క ప్రాబ్లమ్స్ అన్నీ కూడా పోతాయి.
ఓకే. ఓకే. ఓకే.
నరదృష్టి అంతా పోతుంది.
ఓకే. అంటే గురుగారు దిష్టి తీసి కొట్టకుండా కట్టుకుంటే మంచిదంటున్నారు.
ఆ! కట్టుకుంటే మంచిది. అయితే అమావాస్య రోజున మహాలక్ష్మి చూడు నువ్వు మార్వాడీస్ చూడు అమావాస్య రోజున పూజ చేస్తారు.
ఓకే. హ్మ్.
మహాలక్ష్మి పుట్టిన రోజున ఆహ్, ఆ రోజున ఏం పండగది ఆహ్, లక్ష్మీదేవి పూజ చేస్తాం దీపావళి.
హ్మ్.
దీపావళి అమావాస్యకి మార్వాడీలంతా కూడా పన్నెండు గంటలకి అర్ధరాత్రి పన్నెండు గంటలకి వాళ్ళు చేసి చక్కగా ఆహ్, దీపారాధన చేస్తారు.
అయినా నార్త్ వోళ్ళు పాటించే పద్ధతులు చాలా డిఫరెంట్‌గుంటాయి.
యాహ్!
పక్కాగా పాటిస్తారు వాళ్ళు.
పక్కా పాటిస్తారు. అండ్ సింపుల్ కూడా. సింపుల్ లివింగ్, హై థింకింగ్.
ఆ!
మనం పూజ చేసామనుకో గెలగల అరటిపళ్ళు, ఆహ్, తొమ్మిది రకాల నైవేద్యాలని ఎవరో చెప్తారు.
<laughs>
ఇక గెలలు తీసుకొచ్చేస్తారు వీళ్ళు.
హ్మ్.
భోజనాలు, ప్రసాదాలంటే ముందు ప్రసాదాలకు వండడానికి పొద్దున్నుంచి మొదలెడతారు. వండి వండి దేవుడి దగ్గరికెళ్ళేసరికి అలసిపోయి ఏం మంత్రాలు చదవం, ఏం చదవం.
ఏముండదు. ఆ!
అదే వాళ్ళేం చేస్తారో తెలుసా? ఈ గుప్త వారాహి నవరాత్రుల్లో కూడా ఇంత చిన్న పటికి బెల్లం తెస్తారు. ఇంత చిన్న బెల్లం పెడతారు.
హ్మ్.
ఇంత శనగపప్పు పెడతారు.
హ్మ్.
అది నైవేద్యమే.
అంతే.
అంతే సమర్పించేది.
ఆ!
ఏ లేడీస్ ఇలాగా ము ముసుగేసుకొని ఆహ్, శివుడికి మనం చేయకూడదని బిల్డప్‌లు ఇస్తాం ఇక్కడ.
అవును. అవును.
శివుడికి ఏవో భయపెడతారు.
అవును.
చిన్న సింపుల్ రాగి చెంబుతో నీళ్ళేసి ఓం నమః శివాయ అని సింపుల్‌గా పోస్తారు. ఆ! శనీశ్వరుడికి ఓం శనైశ్చరాయ నమః అని వాళ్ళ చేతులతోనే అభిషేకం చేస్తారు. ఎవరమ్మా ఆపేది? దేవుడికి బ బ్రహ్మ ఇప్పుడు ఆంజనేయ స్వామికి బ్రహ్మచారులు చేయకూడదు, ఆంజనేయ స్వామి గుడిలోకెళ్ళకూడదు అంటే ఆంజనేయ స్వామి గుడిలో బోలెడు మంది ఆడపూజారులున్నారు చేసేవాళ్ళు.
<giggles> ఓకే. ఓకే.
మనము వీలున్నంత వరకు నియమాలు మనం పెట్టుకున్నాం కాబట్టి, మనం ఇతరులకు హాని చేయకుండా జాగ్రత్తగా చేసుకుంటూ, మనము ఈ పూజలు అనేది మన తల్లిదండ్రులను గౌరవించుకోవడమే. ఆ రకంగా మనం సమర్పించి ధూపదీప నైవేద్యాలు పెట్టుకొని మనం చేసుకుంటే ఈ అమావాస్య రోజున బ్రహ్మాండంగా ఉంటుంది. ఎవరైతే పితృదేవతలు, మనకి పితృదోషాలు ఉన్నవాళ్ళు, నరఘోషలు ఉన్నటువంటి వాళ్ళు, వాళ్ళందరూ కూడా ఈ రోజున మర్రి చెట్టు వేర్లుంటాయి.
హ్మ్. హ్మ్.
ఆ వేర్లను తీసుకొచ్చి మన పూజా మందిరంలో పెట్టుకొని కుంకుమ వేసుకుంటూ చక్కగా త్రిమూర్తుల వ్రతం కూడా చేసుకోవచ్చు.
ఓకే.
ఏ తర్వాత ఈ ఈ యొక్క రావి చెట్టు చాలా ఆహ్, అవసరం అన్నమాట. దేవతా వృక్షం అది.
అవును.
ఆ రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు శనివారం నాడు.
అందుకే చాలా మటుకు గుడిలోనే ఉంటాయి ఎక్కువగా.
ఆ! గుడివాడలో మనం ఎక్కడో ఒక చోట ఉండే చోట కూడా చేసుకోవచ్చు. గుళ్ళు లేకపోతే తిరిగి ప్రదక్షిణాలు చేసుకుంటే అద్భుతంగా నెగటివిటీ పోయి పాజిటివిటీ వస్తుందమ్మా.
హ్మ్. ఓకే. గురుగారు నాదొక చిన్న సందేహము.
హ్మ్.
ఇప్పుడు మనం ప- పితృదేవతలకైతే పెడతామో అది మామూలుగా మన సైడ్ సౌత్‌లో కొంతమందేంటంటే ఆహ్, దసరా రోజు పెత్తర అమావాస్యకు పెట్టుకుంటారు.
హ్మ్. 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 అవును.
కొంతమంది దీపావళి అమావాస్యకు పెట్టుకుంటారు.
హ్మ్.
అండ్ ఇంకొకటి నేను విన్నదేంటంటే అవి కాకుండా ముఖ్యమైనది వాళ్ళు ఏ తిథిలో చనిపోయారో ఆ తిథిలో పెట్టాలని అంటుంటారు గురుగారు.
యెస్. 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 కరెక్ట్. ఎగ్జాక్ట్‌లీ.
ఆ!
ఆ తిథిలో ఏ తిథి అయితే చనిపోయారో అది రెగ్యులర్‌గా చేస్తాం.
హ్మ్. హ్మ్.
బ్రాహ్మణుల్లో ఏ తిథి నుంచి చచ్చిపోతారో ఆ తిథి రోజున శ్రాద్ధ కర్మలు చేస్తారు.
హ్మ్.
అలా కుదరనోళ్ళు బాబోయ్! ఇవన్నీ పంతులు గారిని తీసుకొచ్చి ఇంత పెద్ద ప్రాసెస్ డబ్బులు ఖర్చవుతుంది అనుకునేటటువంటి వాళ్ళు పితర అమావాస్యననొస్తాయి.
ఆ! ఓకే.
అక్కడ స్వయం పాకం ఇచ్చి బియ్యం ఇచ్చేస్తే డైరెక్ట్ చెందుతాయి. ఏం పర్వాలేదు.
ఓకే.
అయితే ఆ పిండాలు పెట్టే ప్రొసీజర్ కూడా ఉంటుంది. మనం పెట్టే పిండం కాదు.
ఓకే.
మన తండ్రి పెట్టాలా? ప్ర తండ్రి ప- పితృ పితృదేవతలు అంటాం కదా!
హ్మ్. హ్మ్.
పితృ ఆహ్, ప్రపితామహ, పితామహ అంటే మన తాత.
హ్మ్. హ్మ్. హ్మ్.
ప్రపితామహ, ప్రప్రప పితామహ అంటే మొత్తం నాలుగు తరాల వరకి.
ఓకే.
మొత్తం పిండాలు పెట్టేటప్పుడు అందుకే మూడు పిండాలు పెడతారు. నాలుగో వాడు జాయిన్ అయ్యేసరికి ఆ మొదటోడికి ప్రమోషన్ వస్తది. అంటే పితృలోకానికెళ్తాడు.
ఓకే. <chuckles>
అంటే ఒక్కొక్కడు పోతున్న కొద్దీ మన జన్మలో అంత ఇప్పుడు మన తాత, మన తండ్రి, తాత, ముత్తాత, అతని తండ్రి.
ఓకే.
అతని తండ్రికి మోక్షం రావాలంటే ముందు మన తండ్రి పోవాలనుకో.
హ్మ్. ఓకే.
పోతే ఈ ఆయనకో పిండం వెళ్తది కాబట్టి, అప్పుడు ఆ లాస్ట్ వరుసలో ఉన్న వాళ్ళకి ఆహ్, వెళుతుంది. ఈ మొత్తం ముగ్గురు ఒక ఆర్డర్ ఉంటుంది. ఒక పద్ధతి ఉంటుంది.
అంటే ప్రతిసారి ఇలా పిండ ప్రదానమే చేయాలా గురుగారు?
అవసరం లేదు. మామూలుగా మామూలుగా దండం పెట్టుకోవచ్చు.
మామూలుగా వాళ్ళకి నచ్చిన ఫుడ్‌నైతే పెట్టొచ్చు.
తర్పణము, ఫుడ్ పెట్టొచ్చు.
ఆ!
ఆహ్, తర్పణము అంటే పాలు, నీళ్లు అలా పోసేయడం అనమాట స్వామికి. అదే పితృదేవతలకి.
హ్మ్.
మామూలుగా మనకు నచ్చినవి వండేసి పెట్టేసేయొచ్చు.
హ్మ్. అయితే పెత్తర అమావాస్య, దీపాల అమావాస్యకి పెట్టుకోవచ్చు గురు.
అక్కడ ఆ!
వాళ్ళకే చెందుతది.
పెట్టుకోవచ్చు. లేకపోతే స్వయంపాకం వండుకోవడానికి కుదరకపోతే ఏమన్నా బ్రాహ్మడికి దానం చేసేయొచ్చు.
హ్మ్. హ్మ్.
ఇక్కడ ఒకటే, మనల్ని చదివించినటువంటి తల్లిదండ్రులు, మనం చదివించినటువంటి తాతలు జన్మ శరీరాన్ని ఇచ్చారు కాబట్టి, వాళ్ళని గుర్తు తెచ్చుకోవడం మన బాధ్యత కాబట్టి ఇవన్నీ పెట్టారు. మెయిన్ ఆబ్జెక్ట్ అదే.
అవును గురుగారు.
అంతేగాని మనం పెట్టినటువంటి పులిహారలు, ఆహ్, నైవేద్యాలు, త అప్పడాలు ఇవన్నీ తిని తినే పైకెళ్ళిపోయారాళ్ళు. <laughs> అందుకని మళ్ళీ కొత్తగా నీవెందుకురా నాయనా ఇంకో ఫ్యామిలీని చూసుకుంటారని నెక్స్ట్ జన్మ ఎత్తుతారు వాళ్ళు.
<laughs> <chuckles>
సో, ఈ పెట్టింది చాలు నాయనా, పెడుతూ తిట్టావు నన్ను అని ఇవన్నీ ఉంటాయన్నమాట. క అకౌంటబుల్ అక్కడ ల లెక్కలు రాసుకుంటా ఉంటారు వాళ్ళు.
ఓకే గురుగారు.
కాబట్టి ముత్తి దా పెట్టలేనటువంటి వాళ్ళు దక్షిణిస్తే సరిపోతుంది. బ బియ్యం అవి ఇస్తే సరిపోతుందమ్మా బ్రాహ్మడికి.
ఓకే గురుగారు. జ్యేష్ఠ అమావాస్య ముఖ్యంగా అమావాస్య గురించి చాలా చాలా క్లియర్‌గా చెప్పారు గురుగారు.
అవును. హ్మ్.
ధన్యవాదాలు.
ధన్యవాదాలు.
చూసారు కదా గురువుగారు అమావాస్య రోజు పాటించాల్సినవి, ముఖ్యంగా ఇలాంటి జ్యేష్ఠ అమావాస్య ఏదైతే అంటే ఆదివారం గాని, సోమవారం గాని అంటే పర్టిక్యులర్ రోజుల్లో వస్తే ఏ విధంగా మనం పాటించాలి. అప్పుడు మనం భయపడకుండా గురువుగారు చెప్పిందంతా మీరు విన్నట్టయితే అది ఫాలో అయితే చాలా మేలు చేసిన వాళ్ళు అవుతారు. మీకు, మీ కుటుంబానికి. ఇది ఇవాల్టి ఎపిసోడ్. మరొక ఎపిసోడ్‌లో మళ్ళీ కలుద్దాం. నమస్తే.